శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యులు వారి విరచిత సౌందర్య లహరిలోని ఆరవ శ్లోకాన్ని ఈరోజు మనం సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా వసంత సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకం సర్వే హిమగిరిసుతే కామపి కృపా అపాంగాత్తే లబ్ధా జగదిదమనంగో విజయతే. శ్రీమాత్రే నమః. ఈ శ్లోకం యొక్క సూక్ష్మార్థం: మన్మధుడు పార్వతీదేవి వివాహం చేయడం కోసం ప్రయత్నించి పరమేశ్వరుడి మూడవ కంటి యొక్క అగ్నిచే భస్మమైనాడు. అప్పుడు అమ్మ, అయ్యో, నా వివాహం చేయటం కోసం మన్మధుడు భస్మమయ్యాడా అని ఆ హిమగిరిసుత కామపి కృపాం అనగా తన కరుణాదృష్టిచే చూడటంతో మన్మధుడు తిరిగి జీవించి ఏడాదికి ఒకసారి వచ్చే వసంతుడిని, మలయగిరి పర్వతాల నుండి వచ్చే గాలుల్ని తోడు తెచ్చుకుని పువ్వులతో చేసిన విల్లు, దానికి త్రాడుగా తుమ్మెదలు, ఐదు పూల బాణాలతో ఈ అఖిల ప్రపంచాన్ని, సమస్త జంతుజాలాన్ని జయిస్తున్నాడు. ఇదంతా నీ కరుణా కటాక్షం వల్లనే లభించింది. ఇక్కడ ఆచార్యులు వారు జగన్మాతను హిమగిరి సుతే అనే పదం సంబోధించారు. ఎందుకంటే మన్మధుడు భస్మమయ్యే నాటికి పార్వతీదేవికి పరమేశ్వరుడితో వివాహం కాలేదు కనుక. శ్రీమాత్రే నమః.